నారాయణ విద్యా సంస్థల నుంచి JEE Advanced twenty twenty five, I I T, N I T ప్రవేశ పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులను సన్మానించారు. విజయవాడలో జరిగిన కార్యక్రమంలో మంత్రి నారాయణ అల్లుడు గంటా రవితేజ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విద్యార్థులకు అభినందనలు తెలిపారు. నారాయణ academic programme schedules, study materials విద్యార్థుల విజయానికి ఎంతో దోహదం చేశాయన్నారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని రవితేజ ఆకాంక్షించారు.
మన అవుట్ గోయింగ్ స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్కి ఫెలిసిటేషన్ కార్యక్రమం కూడా జరగటం జరిగింది. అండ్ దాంతోపాటు మన పిల్లల యాక్టివిటీస్, వాళ్ళ ప్రోగ్రామ్స్ కూడా చక్కగా వాళ్ళ పర్ఫార్మెన్స్ చేయడం అవుతుంది. అండ్ మనం చూసుకుంటే మన నారాయణ సంస్థ అనేది forty seven years milestone reach అవటం జరిగింది. ఈ కార్యక్రమంలో మనం ఒకసారి ఫ్లాష్ బ్యాక్ కానీ చూసుకుంటే top ten, top hundred, top one fifty కానీ థౌజండ్లో కానీ ఒకప్పుడు ఫార్టీ ఇయర్స్ బ్యాక్ అసలు సెలెక్షన్స్ అనేది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ లేనిది. ఇవాళ మనకి thirty five percent of top ten or top hundred or top two hundred or top thousand అనేది మన నారాయణ సంస్థ కానీ రావటం అనేది నిజంగా అది ఎవరికి లేని మన అచీవ్మెంటు.